అందరికీ నమస్తే, welcome to M R Media Telangana. This is Rekha. Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం కోసం ఒక వ్యూహం, ఒక ప్రణాళిక అల్లి, కర్ణాటకలో ఏ విధంగానైతే వ్యూహం ప్రణాళిక అల్లి ఎట్లా చేసిండ్రో తెలంగాణ రాష్ట్రంలో కూడా గట్లనే చేసిండ్రు. కొద్దిమంది మేధావులను ఏకం చేసి, కొద్దిమంది కేసీఆర్ వ్యతిరేకులను ఏకం చేసి వాళ్ళను వాళ్ళ వైపు తిప్పుకొని వాళ్ళని కేసీఆర్ వ్యతిరేకంగా, కేసీఆర్కు వ్యతిరేకంగా ప్రజల్లో ప్రచారాలు చేసేటట్టు చేసి, నిరుద్యోగులను రెచ్చగొట్టేటట్టు చేసి, నిరుద్యోగుల ఓట్లు రాలిపించుకొని, అట్లనే ప్రజల కోసం మేము పోరాటాలు చేసినామని చెప్పేసి తెలంగాణ ఉద్యమంలో కానీ పోయిన పదేండ్లు కానీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో ప్రొఫెసర్ కోదండరామ్ కానీ, ఆకునూరి మురళి కానీ, ఇటు పోతే హరగోపాల్ కానీ, ఇంక కొంతమంది ఉన్నారు కదా, వీళ్ళందరినీ ఒక టీమ్గా తయారు చేసి తెలంగాణ రాష్ట్రంలో సునీల్ కనుగోలు ఒక మంచి ప్లాన్ ప్రణాళిక వేసిండని అప్పట్లో మనం చదువుకున్నాం. ఏదైతే టీం ప్రణాళిక ప్రకారం ముందటికి పోయిందో, ఏదైతే టీం కేసీఆర్ను బదనాం చేసుకుంటా ప్రజలలో నుంచి కేసీఆర్కు వ్యతిరేకత రావాలని చెప్పేసి ప్రయత్నాలు చేసిందో, ఆ టీం వల్ల ఒక టీం ఒక దండుపాల్యం లాగా తయారై ఇలా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి రావడానికి తీసుకురావడానికి కృషి చేసినాయి. ఎక్కడా స్వయంగా ప్రస్తావించకపడకపోయినా కే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం కోసం వీళ్ళు పనిచేసిర్రు అని చెప్పేసి ఎక్కడా స్వయంగా ప్రస్తావించబడకపోయినా ఇది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. ఎట్లా వాస్తవం అంటున్నా అంటే, ఎవరైతే పనిచేసిండ్రో వాళ్ళు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కొక్కరు ఒక కార్పొరేషన్ చైర్మన్ పదవా, లేకపోతే ఇంకొక పదవా, లేకపోతే ఇంకొక పదవా, ఆ పదవులల్లో ఆసీనులై కూర్చున్నారు. నిన్నగాక మొన్న ప్రొఫెసర్ కోదండరాం ఎవరైతే ఉంటారో కోదండరాము ఎమ్మెల్సీ పదవిని గవర్నర్ కోటా కింద ఎన్నిక చేసిన ఎమ్మెల్సీ పదవిని రద్దు చేస్తూ సుప్రీంకోర్టు ధర్మాసనం ఉత్తర్వులు జారీ చేసింది. అలీఖాన్తో పాటు కోదండరాం, ఎమ్మెల్సీ కోదండరాం కోదండరాంను గవర్నర్ కోటా కింద నియమించినప్పుడే చాలామంది మాట్లాడారు. మరి ఎందుకు సాహితీవేత్తగా, అదే అంటే సేవాపరంగా కానీ, ఇంకా కొన్ని కళలు కానీ, ఇంకో సాహితీ రంగం కానీ ఇట్లా కోదండరాంకి ఇవేమి టచ్లో లేవు కదా, మరి ఎందుకు ఎమ్మెల్యే కోటా నుంచి ఎన్నుకోవచ్చు కదా, గవర్నర్ కోటా కిందికి వెళ్ళి ఎందుకు ఇస్తుర్రు అని చెప్పేసి కూడా కొంతమంది విమర్శలు చేసిండ్రు. అయినప్పటికీ కూడా మొండి పట్టుదలతోని పోయిండ్రు. గవర్నర్ తమిళసై సౌందర్యరాజన్ ఓకే చేసింది, అయిపోయింది. మొన్న సుప్రీంకోర్టు ధర్మాసనం కూడా ఆ పదవి అంత సజావుగా ఆయన ప్రమాణ స్వీకారం చేసింది అంత సజావుగా లేదు, ఆయన దానికి అర్హులు గారు అని చెప్పేసి వీళ్ళిద్దరికి గుత్తా సుఖేందర్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేపించిండ్రు, శాసన మండలిలో ప్రమాణ స్వీకారం చేపించిండ్రు. అన్నీ ఇక ఏ విధమైన ప్రమాణ స్వీకారం ఉంటుందో అన్నిటి మీద ప్రమాణం చేపించుకుంటా విమానం తినిపించుకుంటా ప్రమాణ స్వీకారాలు చేసిండ్రు. తీరా చూస్తే సుప్రీంకోర్టు ధర్మాసనం కొట్టేసింది. కొట్టేసిన తర్వాత మా పరిమితికి లోబడే ఉంటాయి ఏవైనా, మళ్ళీ వాళ్ళ పేర్లను సిఫార్సు చేయొచ్చు అని అన్నారు. తర్వాత ఇప్పుడు కోదండరాం మాట్లాడినాక ఏం మాట్లాడిర్రు, ఈ పదవి వేనాక ఎమ్మెల్సీ పదవి రద్దు చేసిన తర్వాత ఏం మాట్లాడిర్రు, నేను కేసీఆర్ను ఓడించాలని ఏనాడు చూడలే. అంటే ఇది ఒక రియలైజేషన్ అనుకోవాలా ఏమనాలా తెలియదు. కానీ ఈ పదవి పదవులు అనేది శాశ్వతం కాదు, ఎప్పటికీ ఉండవు, ఉండకపోవచ్చు, ఉండొచ్చు. ఇట్లాంటి ముచ్చట్లన్నీ చెప్పుకుంటూ వచ్చిర్రు కోదండరాం. నేనేమంటా అంటే పదవులు శాశ్వతం కాదు అని చెప్పేసి అప్పుడు ఎందుకు అనలేరు, ఇప్పుడు ఎందుకు అంటా ఉన్నారనేది ఇక్కడ ఒక పాయింట్. కోదండరాం మ్యా కోదండరాం రెడ్డి వ్యాఖ్యలను చూసినట్లయితే కేసీఆర్ను ఓడించాలని నేనేం పని చేయలే, కేసీఆర్ను ఓడగొట్టడం నా లక్ష్యం కాదు అని చెప్పేసి మాట్లాడడం జరిగింది ప్రొఫెసర్ కోదండరామరెడ్డి. సరే ఆ ముచ్చట అట్లా పెట్టుర్రి. ఇక ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో మార్పు కావాలని చెప్పేసి కాంగ్రెస్ పాలన తీసుకొచ్చిండ్రో ఆ కాంగ్రెస్ పాలన నుంచి తెలంగాణ ప్రజలలో మార్పేం రాలేదు. కానీ ఈ విధమైన కాంగ్రెస్ పాలన గద్దెనెక్కడం కోసము పనిచేసిన వాళ్ళల్లో మార్పు వస్తుంది ఒక్కొక్కళ్ళ ఒక్కొక్కళ్ళ దాంట్లో. ప్రొఫెసర్ కోదండరాం ఆ ముచ్చట చెప్పిండా. ఇప్పుడు ఆకునూరి మురళి మనకు తెలుసు, సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్. అయితే ఆయనకు విద్యా కమిషన్ చైర్మన్ పదవిని ఇచ్చిండ్రు. అధికారంలోకి రాగానే కాంగ్రెస్ పార్టీ విద్యా కమిషన్ చైర్మన్ పదవిని ఇచ్చిండ్రు. ఆ విద్యా కమిషన్ చైర్మన్ పదవి పదవిలో ఆసీనులైన ఆయన అదే విద్యాశాఖ మీద వీళ్ళకి కొన్ని ముచ్చట్లు చెప్పుడు జరిగింది రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా. చాలా ముచ్చట్లు చెప్పుడు జరిగింది రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా. విద్యాశాఖ మంత్రిగా ముఖ్యమంత్రి revanth reddy ఉన్నారు. ఆయన సరైన పనితీరు చూపెడతలేరు. ఆయన విద్యాశాఖ ఆయన దగ్గర ఉన్నది కాబట్టి ఈ విద్యాశాఖకు ఇంకా ఎక్కువ టైం వెచ్చించాల్సిన అవసరం ఉన్నది, సమయం వెచ్చించాల్సిన అవసరం ఉన్నది. ఆయన మేము అనుకున్నంత రీతిలో విద్యాశాఖకు సమయం కేటాయించడం లేదు, పిల్లలకు నాణ్యమైన భోజనం అందట్లేదు. స్వయం గ్రూపులు ఏవైతే ఉంటాయో మహిళలు వాళ్ళు ఎవరైతే భోజనాలు వండి పెడతా ఉన్నారో వాళ్ళకు వారానికి వారానికి పైసలు చెల్లించుండ్రి. మూడు నెలలకోసారి ఆరు నెలలకోసారి చెల్లిస్తే వాళ్ళకు తక్లీఫ్ అవుతుంది. వాళ్ళు సొంత డబ్బులు పెట్టుకొని వాళ్ళు భోజనాలు వండి పెడతా ఉన్నారు, వాళ్ళకి తక్లీఫ్ అవుతుంది, వాళ్ళ మీద భారం పడుతుంది. మధ్యాహ్న భోజనం సరిగ్గా ఉంటలేదు పిల్లలకు, అయితే గురుకులాలలో ఫుడ్ పాయిజన్లు అవుతా ఉన్నాయి అని చెప్పేసి ఇదివరకే మూడు నెలల కింద ఒక నివేదికను అందజేసినాము. ఆ నివేదికను ఇంతవరకు పట్టించుకున్న పాపాన పోలేదు revanth reddy, పట్టించుకున్న పాపాన పోలేరు. దాదాపు ఆయన విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు కాబట్టి ఆయన ఇంకెక్కువగా దృష్టి పెట్టాలి. ఎక్కువగా దృష్టి పెట్టి ఇది ఏదైతే ఉంటుందో దాని మీద కొంచెం నిర్ణయం తీసుకోవాలి. నిర్ణయం తీసుకొని పిల్లలకు నాణ్యమైన భోజనం అందే విధంగా నాణ్యమైన భోజనం అందే విధంగా చర్యలు తీసుకోవాలి. నాణ్యమైన భోజనం అందకపోతే ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయి. ఈ ఈ ఈ వ్యాఖ్యలన్నీ చేసిండ్రు. ఒకసారి ఆకునూరి మురళి అవి చదువుతాను, నేను చదివి మీకు వినిపెడతా. రైట్, ఏం వ్యాఖ్యలు చేసిరంటే విద్యాశాఖ విషయంలో revanth reddy తీరు సరిగ్గా లేదు, సీఎం మీద విమర్శలు చేసిండ్రు ఆకునూరి మురళి. ముఖ్యమంత్రి revanth reddy విద్యాశాఖ మంత్రి కాబట్టి ఆయన ఈ శాఖకు ఇంకా ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వాలి. మెయిన్ మున్సిపల్ శాఖ, విద్యాశాఖ, హోంశాఖ, ఈ మూడు శాఖలు ముఖ్యమంత్రి చేతులలో ఉన్నాయి. మున్సిపల్ శాఖ పరిస్థితి ఎట్లున్నదో మనం చూసినాం. మొన్నటిదాకా వానలు పడ్డాయి, ఇక మళ్ళీ వానలే ఉన్నాయి, ఆ తీరు చూసినాం. విద్యాశాఖ నిరంతరం నిత్యం ఎక్కడో ఒక జాగల గురుకులాలలో ఫుడ్ పాయిజన్లు, పిల్లలకు పట్టడన్నం నాణ్యమైన భోజనం పెట్టలేని పరిస్థితులలో కాంగ్రెస్ పార్టీ ఉన్నది. రైట్, మొత్తం మీద ఇక్కడ ఈ రంగానికి ప్రాధాన్యత ఇవ్వాలి. revanth reddy ప్రభుత్వానికి టైం is running out. రెండేండ్లు అయిపోయినాయి, అప్పుడే చివరి సంవత్సరం ఎన్నికలే ఉంటాయి కాబట్టి ఇంకా రెండేండ్లే మిగిలినాయి. ఈ రెండేండ్లలోనే నువ్వేమన్నా చేస్తే చెయ్యాలి, లేకపోతే లేదు, చివరి సంవత్సరం మొత్తం ఎన్నికలే ఉంటాయి అని చెప్పేసి తేల్చి పడేసిండు. ఈ ప్రభుత్వం విద్యారంగం కోసం ఇంకా ఎక్కువ సమయము, వనరులు, బడ్జెట్ వెచ్చించాలి. ముఖ్యమంత్రి, అధికారులు ఈ రంగంలో ఇంకా ఎక్కువ పనిచేయాలి. ఈ మధ్య నిర్లక్ష్యం కొంచెం ఎక్కువనే అయింది, అది కరెక్ట్ కాదు అని చెప్పేసి చెప్పిండ్రు. మధ్యాహ్న భోజనం నాణ్యత లేక పిల్లలు బాగా ఇబ్బంది పడుతుండ్రని మేము నివేదిక ఇచ్చినాం. మధ్యాహ్న భోజనం వండే స్వయం సహాయక గ్రూపుల మహిళలు వాళ్ళు సొంత పైసలు పెట్టుబడి పెట్టి పిల్లలకు భోజనం పెడుతున్నారు, వండి పెడుతున్నారు. వారికి రాష్ట్ర ప్రభుత్వం సమయానికి బిల్లులు చెల్లించక అప్పుల పాలవుతుర్రు. వారికి ఎప్పుడో ఐదేళ్ల క్రితం రేట్లు ఇస్తే ఇప్పుడు ఎలా బతకగలుగుతారు? ఐదేళ్ల కింద ఉన్న పైసలని ఇప్పుడు ఇస్తుర్రట. మరి మెస్ ఛార్జీలు పెంచినాము, ఆ ఛార్జీలు పెంచినాము, ఈ మెయింటెనెన్స్ ఛార్జీలు పెంచినామని చెప్పేసి మొత్తుకుంటారు. ఆ పెంచిన ఏ ఏట్లకు పోయినాయి, యాడికి పోయినాయి? రైట్, ఇక వారికి వారానికి ఒకసారి చెల్లింపులు జరపాలని మూడు నెలలకు ఆరు నెలలకు ఇస్తే వారికి ఇబ్బంది అవుతుందని మేము సూచించినాం. మేము కొన్ని సూచనలతో మూడు నెలల క్రితం విద్యాశాఖకు రిపోర్ట్ ఇస్తే అసలు పట్టించుకోవడం లేదు ఆకునూరి మురళి తెలంగాణ విద్యా కమిషన్ చైర్మన్ అని చెప్పేసి ఇక్కడ చెప్తా ఉన్నాం. ఇప్పుడు చెప్పుర్రిగా, పని కట్టుకొని మా సొంటోళ్ళు మాట్లాడితే ఇలా మాట్లాడింది ఆయన ప్రభుత్వంలో ఉన్న వ్యక్తే, విద్యా కమిషన్ చైర్మన్, ఆయన చేతుల మీదకి ఇలా పదవిచ్చిన వ్యక్తే ఇలా మాట్లాడింది. మొత్తుకున్నారు కదా, ఏమని మొత్తుకున్నారు? పనిగట్టుకొని పేడ్ బ్యాచ్ అంత దిగింది, విద్యాశాఖ మీద బదనాం లేపుతుంది, ఫుడ్ పాయిజన్లు కాకుండా ఫుడ్ పాయిజన్లు అయినాయి అని చూపెడుతుంది, ఆ ఫుడ్ పాయిజన్లకు బీఆర్ఎస్ వాళ్ళే కారణం. ఇక మొత్తుకున్నారు కదా. ఇయ్యలనుల్లా ఇప్పటిదిప్పుడు నలభై మంది పిల్లలకు ఫుడ్ పాయిజన్ అయింది.
నిజంగా సంగారెడ్డి జిల్లా సింగూరు గురుకుల పాఠశాల విద్యార్థులకు అవస్థలు కనిపించడం లేదు. నలభై మందికి పైగా విద్యార్థులు విష ఫుడ్ పాయిజన్ కాదు అది, విషజ్వరాలు. నలభై మంది పిల్లలు విషజ్వరాలతో బాధపడతా ఉన్నారట. ఇప్పటికి ఇరవై మంది తీవ్ర అవస్థ పడతా ఉన్నారట. కనీసం వాళ్ళని పట్టించుకున్న పాపాన పోతలేరట. అన్నీ మీరే చూసుకోవాలి కదా. ఏ విధంగా పోతా ఉన్నారు మీరు? ఇవాళ ఫుడ్ పాయిజన్లన్నా నలభై మంది విషజ్వరాలు. ఒక దోమ కుడితే ఇంకొకరు ఇంకొకరికి కుడితే కథమై పాకిపోతాయి విషజ్వరాలు. అట్లా ఉంటాయి డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ ఇట్లాంటి జ్వరాలు, సీజనల్ ఫీవర్స్. ఘోరమైన పరిస్థితి ఉన్నదల్లా విద్యాశాఖ పడికేసింది. విద్యాశాఖ మంత్రిగా ముఖ్యమంత్రి revanth reddy కూడా పడకేసిరు, పడుకున్నారు అనేది ఆకునూరి మురళి గారి మాటలల్లో స్పష్టమైతా ఉన్నది. ఈ మేధావులే కదా నొల్లా తెలంగాణ రాష్ట్రంలో మార్పు కావాలి, మార్పు కావాలి అని చెప్పేసి ఇలా అచ్చమైన మార్పు తీసుకొచ్చిండ్రు తెలంగాణ రాష్ట్రంలో. ఏ విధమైన మార్పు అంటే ఎన్నడూ రోడ్లు ఎక్కనోళ్ళు రోడ్లెక్కి ధర్నాలు చేసేటంత మార్పు, ఎన్నడూ ఏ విధంగా గురుకుల విద్యార్థులకు ఫుడ్ పాయిజన్లు కానీ వందల సంఖ్యలో పదిహేను వందలు రెండు వేల దగ్గర దాకా చేరేంతగా రెండు రెండేళ్ల పొద్దులో రెండు వేల దాకా పిల్లలకు ఫుడ్ పాయిజన్లు అయ్యేంత మార్పు, పెండింగ్ బిల్లులు విడుదల కాక ఇబ్బందులు పడేంత మార్పు, ఆఖరికి కాంట్రాక్టర్లు కూడా సచివాలయంలో ధర్నాలు చేసేటంత మార్పు, రైతులు యూరియా కోసం తిప్పల పడేటంత మార్పు, రైతులు రైతు భరోసా కోసం ఎదురు చూసేటంత మార్పు, కళ్యాణ లక్ష్మి చెక్కుల కోసం కన్నళ్ళ కాయలు కాసేటట్టు వత్తులేసుకొని ఎదురు చూసేటంత మార్పు, ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్నో విధాలమైన మార్పులు తీసుకొచ్చిండ్రు, ఎన్నో రకాల మార్పులు తీసుకొచ్చిండ్రు. మార్పు కోసం కొట్లాడి కొట్లాడి ఆఖరికి దున్నపోతు మీద వానబడ్డట్టున్నది సర్కారు తీరు అని చెప్పేసి ఏం చెయ్యలేని పరిస్థితులల్లా ఈ కాంగ్రెస్ పార్టీ అధికారం కోసం కొట్లాడిన వాళ్ళల్లనే మార్పు వస్తుంది తప్ప రేవంత్ రెడ్డిలో మార్పు రావట్లేదు. ప్రజలారా ఆలోచన చెయ్యాలి. ఇలా విద్యా కమిషన్ చైర్మన్ ఆకునూరి మురళి కేసీఆర్ మీద ఎంత విషం కక్కిండ్రో మనకు తెలుసు, కేసీఆర్ మీద ఎన్నెన్నేసి మాటలు మాట్లాడిర్రో మనకు తెలుసు. ఇలా ప్రభుత్వంలో ఉన్నారు, ప్రభుత్వంలో ఉండంగానే revanth reddy పాలన గురించి, ఆయన విద్యాశాఖ పట్ల వ్యవహరిస్తున్న తీరును గురించి ఆయన స్పష్టంగా ఇంకా కొన్ని మాటలు బయట వచ్చి మైకు ముందు మాట్లాడితే ఇంకా కొన్ని మాటలు ఎక్కువగానే వెళ్తాయి. ఆయన మైకు ముందు మాట్లాడతలేరు కాబట్టి ఇలా మొత్తం మీద ఈ అంశాలైతే సోషల్ మీడియాలో చక్కర్లు కొడతా ఉన్నాయి. ఆకునూరి మురళి కూడా రేవంత్ రెడ్డికి షాక్ ఇచ్చిండు ఆఖరికి విద్యా కమిషన్ చైర్మన్. ఏమనే సార్ విద్యాశాఖని ఎవరికన్నా అప్పచెప్పురు సార్ అంటే, ఏ విద్యాశాఖని ఎవరికన్నా ఇస్తే నిర్వీర్యం చేస్తారు, అస్సలు పట్టించుకోరు అని చెప్పే. ఇదేనా కథ? రైట్. ఈ పాట ఉన్నది విద్యాశాఖ మీద మన revanth reddy సార్కి పాయిరము, పట్టు, శ్రద్ధ, విద్యార్థులంటే పేద పిల్లలంటే శ్రద్ధ, పట్టింపు. ఒక్క సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనార్థి.